Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు రాగి చపాతీ అయితే చేసి చూపించబోతున్నాను. జొన్న రొట్టెలు తిని తిని మనకు బోర్ వచ్చినప్పుడు ఇలా రాగి పిండితో జావనే కాకుండా, గోధుమ పిండితో చపాతీలే కాకుండా ఇలా రాగి పిండితో చపాతీలు అయితే చేసుకోవచ్చు అన్నమాట. వేడివేడిగా చాలా చాలా బాగుంటాయి. సో పళ్ళు లేని వాళ్ళు, ముసలి వాళ్ళైనా సరే ఈజీగా ఈ చపాతీల్ని తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక పెద్ద గ్లాస్ దాకా వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇది కాస్త చల్లారిన తర్వాత పిండి ముద్దని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ ఎలా ఉందో అలా కలుపుకోవాలన్నమాట. కాస్త వాటర్ అటు ఇటు అయితే లైట్గా చిలకరించుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో పిండి అనేది కాస్త గట్టిగానే ఉండాలి. సో పిండిని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని కాస్త పొడి పిండి చిలకరించుకొని ఈ విధంగా చపాతీలాగా వత్తుకోవాలి. సో స్టార్టింగ్లో కాస్త సైడ్లో లైట్గా చిలికలు అనిపిస్తాయి, కానీ చేస్తూ పోతూ ఉంటే ప్రాక్టీస్లో సో ఇవి చాలా అంటే చాలా సాఫ్ట్గా అస్సలు చిలికలు లేకుండా మన గోధుమ పిండి చపాతీ ఎలా ఉంటుందో అలా వస్తాయన్నమాట. సో ఇలా అన్ అంత పిండిని కూడా ఇలా చపాతీలాగా వత్తుకోవాలి. సో తర్వాత మనం వీటిని కాల్చుకోవడమే. సో స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి బాగా పెనం పెట్టుకొని బాగా వేడైన తర్వాత సో ఈ చపాతీని ఇలా పిండిని దులిపా దులిపేసుకొని చపాతీ పెనం పైన వేసేసుకోవాలి. అయితే మనం తడి బట్టతో ఈ విధంగా మనం వీడియోలో చూపించిన విధంగా మనం జొన్న పిండికి ఎలా అయితే తడిబట్ట పెడతామో అలా ఈ రొట్టెలకి కూడా తడిబట్ట అనేది పెట్టాలన్నమాట. అప్పుడే ఈ రాగి చపాతీలు అనేవి చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి పిండి లేకుండా రియల్ చపాతీలాగా లాగా అనిపిస్తాయి అన్నమాట. సో ఎలాంటి ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం పైనుంచి ఎలాంటి ఆయిల్ చిలకరించాల్సిన అవసరం లేదు. సో ఇలా హెల్దీగా టేస్టీగా మనం ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టొచ్చు. సో ఉన్నదా ఉన్న వాటితోటే ఇలా డైలీ రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టినట్టయితే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట తినడానికి. సో పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. సో పాప అయితే చాలా బాగా తినింది, చాలా సాఫ్ట్గా వచ్చినాయి చపాతీలు అయితే.
సో ఇలా అన్ని చపాతీల్ని చేసేసుకొని కాల్ చేసుకొని మనం ఏదైనా గ్రేవీ కర్రీతో లేదంటే టొమాటో పచ్చడితో తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్పెషల్ వంటకాలు చేయకపోయినా ఇంట్లో డైలీ రొటీన్గా చేసే వాటిని మీతో షేర్ చేస్తూ ఉంటాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రొట్టె అయితే కాస్త లేట్గా తీసినందుకు కాస్త మాడినట్టు అయింది. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వస్తుంది. సో ఇలా ఈజీగా రోల్ చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా లోపల గ్రేవీ కర్రీ పెట్టేసి ఇలా రోల్ చేసి ఇచ్చినా కూడా మొత్తం చపాతీని వన్ మినిట్లో తినేస్తారు. ఇదండి ఇవాల్టి వీడియో. అంతే ఈ వీడియో. Bye bye.